వంకరకుంట రెడ్డిపల్లి గ్రామంలో చిన్నమ్మ కొండ చూపి మాట్లాడతా.
మళ్ళీ యూట్యూబ్
నీకు ఆ ప్రతి బాగా
దా
సన్న ఇయ్యాల, సన్నది ఇయ్యాల
దొరుకుతాయి.
దా దా మే ఇక్కడ చూపించా, ఇక్కడ చూపించా.
వీడియో ఏం సన్న సన్న
దా మరిది. హాయ్ చెప్పు.
సన్న. హాయ్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పారు
నాకు రాదు వేరే చెప్పాలి. కొన్ని నువ్వు బోల్కొని
ఇక్కడ ఏం చెప్పు. దా పాప వీడు వీడు పెట్టు పాప. పాప మా ఆయన చూపిద్దాం.
అలవంతా
అబ్బా ఇక్కడ చూడు బా,
వీడియో చూడు ఫేస్ కట్ట.
ఇక్కడ చూడు మా ఆయన.
హ్మ్.
నేను చెప్తా. ఇక్కడ చిన్నమ్మ పరస బాగా జరుగుతుంది. కొండపైన కథ ఉంది, చిన్నమ్మ కథ అని.
నమస్కారం పడు, అక్క వీడియో తీసుకుంటుంది. రదమ్మ ఇక్కడ తీసుకొస్తారు బాగా బాగా.
మా ఆయన
చాలా వేరే ఆయన.
పట్టుబా, హాయ్ చెప్పబా, పూజ చేస్తున్నాడు.
నేను ఆయన చెప్పాను, బాయ్ చెప్పాను. ఒకటే ఇది.
ఒక్క మంత్రం
కాంచి
నువ్వు ఆ మాటలు వీళ్ళు దారి కొద్ది వాడు వాళ్ళు దారి కొద్ది
మారేడు మారేడు చెట్టు, మారేడు ఆకు కాయలు కానీ ఉన్నాయి ఫ్రంటి. మారేడు కాయలు
హ్మ్. దీనికి స్టోరీ ఏం లేదా?
ఉంది. శివునికి మారేడు ఆకులే కదా, మారేడు పత్రం తెస్తే చాలు అంటారు కదా, మారేడు ఆకు, బిల్వపత్రం, బిల్వపత్రం అంటారు.
బిల్వపత్రం అంటారు దీన్ని. ఆ!
ఇది మా ఊర్లో రెడ్డిపల్లి గ్రామం వంకరకుంటలో ఉంది. ఇక్కడ చిన్నం పరస బాగా జరుగుతుంది. అమ్మమ్మ అమ్మమ్మకి
కాదు, ఏమి?
మా అమ్మ మా చెల్లెల కూతుర్లు ఇద్దరు.
పూట తీరదమ్మా అంటే వీడియో
హాయ్ హాయ్. రెండు చెవుల్లో దూది కదా
చాలు రామ్మని.
ఇక్కడ.
పొయ్యేది కూడా తీస్.
కోనేరు అక్కమ్మ గారు ఇక్కడే స్నానం చేస్తారు. కొలను ఇక్కడే అక్కమ్మ గారు జలకాలు ఆడుతున్నారు అంటారు. కొండంతా ఉంది, అట్లా పైకి ఎక్కుతారు. ఇంకా అక్కడ ఉంది ఏడు మంది అక్కమ్మ గారు. ఇమ్మ వచ్చి సాసవుల చిన్నమ్మ. పరస.
ఇట్లా.
ఊడలు ఇవి కదా.
వీళ్ళు ఎప్పుడైపోతుందో.
ఎక్కడెక్కడ తిరుగుతున్నారు మీ అమ్మ కూతురు.
Okay bye. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.